గమనించండి, 6వ నెల మొదటి వారంలోనికి మనం ప్రవేశించాం. దీనికంటే ముందు ఒక ప్రకటన ఈ సమయాన మీకు గుర్తు చేయటానికి నేను ఇష్టపడుతూ ఉన్నా. ప్రియులు, ఆప్తులు, స్నేహితులు, పెద్దలు అన్న డానియల్ అన్న గారు నేటికి మనతో లేకుండా 9 రోజులు గడిచిపోయాయి. వారి యొక్క పరిచర్య చేసిన విధానాన్ని బట్టి వారిని చనిపోయిన తర్వాత కూడా వారి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఒక కృతజ్ఞత ఆరాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దానికి 5వ తేదీ డాక్టర్ ఏఆర్ స్టీవెన్సన్ గారు మన మధ్యలోనికి వస్తారు. ఇక్కడే ఏర్పాటు చేయటానికి కుటుంబ సభ్యులు, మేము, వాళ్ళ సతీమణి వదినమ్మ గారు, అలాగే బంధువులు, స్నేహితులందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాం. 5వ తేదీ ఇక్కడ ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట 2 గంటల వరకు ఉంటుంది. మధ్యాహ్నం మీ అందరికీ లంచ్ ఉంటుంది. కాబట్టి దానియల్ గారిని అభిమానించే ప్రతి ఒక్కరూ, కొన్ని సందర్భాల్లో సమాధికి మాకు ఇన్ఫర్మేషన్ తెలియదండి అని చెప్పిన వాళ్ళు కూడా మీతో పాటు మీ స్నేహితులకు, పరిచయస్తులకు అందరికీ కూడా ఆ విషయాన్ని తెలియచేసి 5వ తేదీ అందరూ కూడా మీరు తీసుకురావాల్సిందిగా నేను ప్రభువును బట్టి మను.